కంటి శుక్లం, కెటరాక్ట్ ఆపరేషన్, ముక్కు ప్లాస్టిక్ సర్జరీ, రైనోప్లాస్టీ ఇవి ఆధునిక వైద్యశాస్త్ర అద్భుతాలు అనుకుంటున్నారా? ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఈ క్లిష్టమైన సర్జరీలను చేసిన వారెవరు? ఆ జ్ఞానం ఎప్పుడు, ఎక్కడ పుట్టింది? మీరు నమ్మినా నమ్మకపోయినా క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలోనే మన భారతదేశంలో ఈ అద్భుతాలు జరిగాయి. ఆధునిక ఆపరేషన్ థియేటర్లు, అత్యాధునిక పరికరాలు లేని ఆ కాలంలో కేవలం అపారమైన జ్ఞానం, ధైర్యం మరియు అంకితభావంతో ఒక మహర్షి మానవ శరీర నిర్మాణ రహస్యాలను ఛేదించారు. ఆయనే శస్త్రచికిత్స పితామహుడు మహర్షి సుశ్రుతుడు. ఈరోజు మనం కేవలం చరిత్రలోకి వెళ్ళడం లేదు. మనం ఒక అద్భుతమైన జ్ఞాననిధిని తవ్వుతున్నాం. sushruta samhita. ఆ గ్రంథంలో దాగి ఉన్న అసలైన మానవ శరీర రహస్యాలను, శస్త్రచికిత్స అద్భుతాలను ఈరోజు మనం బయటికి తీద్దాం. మతపరమైన ఆజ్ఞలు అడ్డుపడినా మానవదేహ విచ్ఛేదనం ఎలా చేశారో, కంటి ఆపరేషన్లు ఎలా జరిగాయో అన్ని వివరాలు మీ కళ్ళ ముందే ఆవిష్కృతం కాబోతున్నాయి. ప్రాచీన భారతదేశ వైద్య విజ్ఞానం ఎంత గొప్పదో తెలుసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే రండి, సుశ్రుతుడి అద్భుత ప్రపంచంలోకి ప్రవేశిద్దాం. నమస్తే, నేను మీ Wisdom for You. ప్రపంచంలో మొట్టమొదటి ప్లాస్టిక్ సర్జరీ ఎక్కడ జరిగింది? వేల సంవత్సరాల క్రితమే కంటి శుక్లం ఆపరేషన్ చేసిన వైద్యుడెవరు? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూ మన క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలోని మన భారతదేశం అనాటమీ అంటే శరీర నిర్మాణ శాస్త్రం మరియు శస్త్రచికిత్స అంటే surgery రంగంలో ఎలా అగ్రగామిగా నిలిచిందో చూద్దాం. మనకు తెలిసిన అత్యంత ప్రాచీన వైద్య వ్యవస్థల్లో ఒకటైన ఆయుర్వేదం యొక్క పునాదులు వేదాలలోనే ఉన్నాయి. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని గ్రంథస్థం చేసిన ఇద్దరు దిగ్గజాలు చరకుడు మరియు సుశ్రుతుడు. ఈరోజు మన దృష్టి పూర్తిగా సుశ్రుతుడి మేధస్సు, ఆయన రచించిన సుశ్రుత సంహితలోని అద్భుతాలు మరియు ఆయన మానవ శరీరాన్ని అధ్యయనం చేయడానికి ఉపయోగించిన వినూత్న పద్ధతుల గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రాచీన భారతీయ వైద్య చరిత్రను వేదయుగం, బ్రాహ్మణ యుగం మరియు మొఘల్ యుగంగా స్థూలంగా విభజించారు. మన చర్చలోని జ్ఞానం ఎక్కువగా వేద మరియు బ్రాహ్మణ యుగాలకు చెందింది. దీని మూలాలు అథర్వవేదం ఉపవేదంగా పరిగణించబడే ఆయుర్వేదంలో ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా ఎనిమిది భాగాలు ఉన్నాయి. వీటిలో శల్య అంటే మేజర్ surgery మరియు కాయ చికిత్స అంటే శరీర వ్యాధులు ప్రముఖమైనవి. అనాటమీ జ్ఞానం అప్పట్లో ఎలా వచ్చిందంటే, ముఖ్యంగా జంతు బలి ద్వారా, సరిగా పూడ్చని మానవ దేహాలను యాదృచ్ఛికంగా చూడటం ద్వారా మరియు వైద్యులు రోగులను చికిత్స సమయంలో పరిశీలించడం ద్వారా సముపార్జించేవారు. వైద్య విజ్ఞానం అంతా సంస్కృతంలో ఉండి గురువు నుండి శిష్యుడికి వంశపారంపర్యంగా అందించబడేది. చరక సంహిత ప్రధానంగా కాయ చికిత్స అంటే జనరల్ medicine పై దృష్టి పెట్టింది. ఇది చాలా తాత్వికమైనది మరియు నైతికమైనది. అనాటమీతో పాటు పిండశాస్త్రం గురించి విస్తృతంగా చర్చించారు. హిపోక్రటిక్ ఓత్కు సమానమైన ఒక ప్రారంభ ప్రతిజ్ఞ కూడా ఇందులో ఉంది. దీని ద్వారా ఆనాడే వైద్య నైతికతకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో తెలుస్తుంది.
సుశ్రుతుడు కేవలం వైద్యుడు మాత్రమే కాదు, గొప్ప అనాటమిస్ట్. ఎందుకంటే ఆయన ఏమంటారంటే, నిపుణుడైన శస్త్రచికిత్సకుడు కావాలంటే ముందు అనాటమీలో పట్టు సాధించాలి. ఆనాటి భారతదేశంలో శస్త్రచికిత్స ఎంతగా అభివృద్ధి చెందిందో ఆయన ద్వారా తెలుస్తుంది. రైనోప్లాస్టీ అంటే ముక్కు surgery. ప్రపంచంలోనే మొట్టమొదటిసారి ప్లాస్టిక్ సర్జరీలలో ఒకటిగా ఆయన ముక్కు సర్జరీని గురించి వివరించారు. పురాతన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం శిక్షగా ముక్కు కోసేవారికి ఆయన ఈ అద్భుతమైన విధానాన్ని కనుగొన్నారు. ఆయన వివరించిన పద్ధతి ఆధునిక మెడికల్ ఫ్లాప్ రీకన్స్ట్రక్టివ్ సర్జరీకి సమానం. చెక్కిలి నుండి ఒక సజీవ మాంసము ముక్కను కత్తిరించి దాన్ని కోల్పోయిన ముక్కు భాగంలో అతికించి శ్వాస కోసం రెండు చిన్న గొట్టాలను అమర్చేవారు. ఓటోప్లాస్టీ చెవి యొక్క surgery. అలాగే చెవి లోబులను సరిచేయడానికి కూడా ఆయన పెడికల్స్ ఫ్లాప్ విధానాన్ని వాడారు. అంటే రక్త సరఫరా చెడిపోకుండానే పక్కనే ఉన్న చెక్కిలి నుండి చర్మాన్ని తీసి దెబ్బతిన్న చెవికి అతికించేవారు. ఇలాంటి ఆపరేషన్లు విజయవంతం కావాలంటే ముఖం యొక్క అనాటమీ, రక్త సరఫరా గురించి ఎంత గొప్ప పరిజ్ఞానం ఉండాలో ఆలోచించండి. కంటి శుక్లం, కెటరాక్ట్ ఆపరేషన్. సుశ్రుతుడు కంటి అధ్యయనానికి కూడా చాలా సమయం కేటాయించాడు. కంటిని ఆయన ఐదు ప్రాథమిక అంశాలతో రూపొందిందని వివరించాడు. ఆపరేషన్కి ముందు గదిని ధూపంతో శుభ్రం చేయడం ద్వారా ఆనాడే శుభ్రతకు ప్రాధాన్యత ఇచ్చారు. నొప్పి తెలియకుండా ఉండటానికి గంజాయి పొగను మరియు వైన్ను ఉపయోగించారు. యావవక్రశలాక అనే సూదిని ఉపయోగించి కంటిలోని శుక్లాన్ని పక్కకు నెట్టి దృష్టిని తిరిగి ఇచ్చేవారు. ఇంత గొప్ప శస్త్రచికిత్సా జ్ఞానానికి మూలమైన ఆయనకి మానవదేహ విచ్ఛేదనంపై ఉన్న నమ్మకం. కానీ ఇక్కడే పెద్ద సమస్య ఉంది. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం మరణానంతరం మానవ శరీరం పవిత్రం. దాన్ని కత్తితో విచ్ఛేదనం చేయడం మత విరుద్ధం. సుశ్రుతుడు ఈ ఆజ్ఞను గౌరవిస్తూ అనాటమీని అధ్యయనం చేయడానికి ఒక తెలివైన మరియు శాస్త్రీయమైన మార్గాన్ని, జల విచ్ఛేదన పద్ధతిని కనుగొన్నాడు. శవం ఎంపిక విషయంలో విషం వల్ల లేదా దీర్ఘకాలిక వ్యాధుల వల్ల మరణించని, వృద్ధాప్యం లేని, అన్ని శరీర భాగాలు ఉన్న మృతదేహాన్ని ఎంపిక చేసుకోవాలి. శవాన్ని ముంజ లేదా కూషగడ్డితో కట్టి ఒక బోనులో పెట్టి నెమ్మదిగా ప్రవహించే నదిలో ఏడు రాత్రులు ఉంచాలి. దీనివల్ల దేహం యొక్క మెత్తని భాగాలు కుళ్ళిపోతాయి. ఏడు రోజుల తర్వాత శవాన్ని తీసి కత్తి లేదా వేలు తాకకుండా ఉసిరి లేదా వెదురుతో చేసిన బ్రష్తో రుద్దడం ద్వారా చర్మం, కండరాలు సులభంగా వేరవుతాయి. ఈ విధంగా అంతర్గత మరియు బాహ్య భాగాలను దృశ్యపరంగా పరిశీలించే అవకాశం ఉండేది. ఈ పద్ధతి ద్వారా ఆయన సాధించిన జ్ఞానం అపారం. ఆయన శరీరంలో మూడు వందల కంటే ఎక్కువ ఎముకలు ఉన్నాయని గుర్తించారు. ఈ అధిక సంఖ్య చిన్న పిల్లల అస్థిపంజరాలను పరిశీలించడం వల్ల వచ్చి ఉండవచ్చు. ఎందుకంటే పిల్లలలో కొన్ని ఎముకలు ఇంకా కలవకుండా విడివిడిగా ఉంటాయి. శరీరంలోని అత్యంత సున్నితమైన, ముఖ్యమైన నూట ఏడు ప్రదేశాలను గుర్తించారు. వీటిని శస్త్రచికిత్సలో గాని, ప్రమాదంలో గాని తాకితే తీవ్రమైన నష్టం లేదా మరణం సంభవిస్తుంది. ఇది ఆధునిక ట్రామా సర్జరీకి ఎంతగానో ఉపయోగపడుతుంది.
sushruta samhita ప్రకారం విద్యార్థులు సిద్ధాంతపరంగా ఎంత బాగా చదివినా ప్రాక్టీస్ చేయకపోతే శస్త్రచికిత్సకు అర్హులు కారు. మానవ దేహ విచ్ఛేదనం చేసే ముందు విద్యార్థులు గుమ్మడికాయలు, దోసకాయలు వంటి వాటిపై కోతలు పెట్టడం, రకరకాల కట్లు కట్టడం, సూది వేయడం వంటి పద్ధతులను ప్రాక్టీస్ చేయాలని ఆదేశించారు. ఇది నేటి వైద్య విద్యార్థులకు సిమ్యులేషన్ ప్రాక్టీస్ లాంటిది. సుశ్రుతుడు పురుషులలో యురేత్రా స్ట్రిక్చర్ చికిత్స గురించి కూడా వివరించారు. దీనికి డైలేటర్స్ వాడాలని లేదా ఒక చిన్న శస్త్రచికిత్స చేయాలని సూచించారు. ఇరిగేటింగ్ సిరంజీలు మరియు క్యాథెటర్లు వంటి వాటిని ఉపయోగించాలని ఆయన వివరించారు. ఆయన రచించిన sushruta samhita ప్రపంచానికి అందించిన గొప్ప బహుమతి. ఇది పూర్వతంత్ర మరియు ఉత్తరతంత్ర అనే రెండు భాగాలుగా విభజించబడింది. ఇందులో సూత్రస్థానం అంటే ప్రాథమిక వైద్య విధానం, నిదాన స్థానం అంటే వ్యాధి యొక్క ప్రక్రియలు, శరీర స్థానం అంటే అనాటమీ మరియు చికిత్సా స్థానం అంటే శస్త్రచికిత్స. శస్త్రచికిత్సా విధానాలు మరియు పోస్ట్ ఆపరేటివ్ కేర్ గురించి ముప్పై నాలుగు అధ్యాయాలున్నాయి. ఈ గ్రంథం ఎనిమిదవ శతాబ్దంలోనే అరబిక్లోకి అనువదించబడింది. ఆ తర్వాత లాటిన్, జర్మన్ మరియు ఇంగ్లీష్లోకి అనువదించబడింది. ఇది కేవలం భారతదేశానికే కాదు, ప్రపంచ వైద్య చరిత్రకు అందించిన గొప్ప కానుక. సుశ్రుతుడి మేధస్సు సవాళ్లు ఉన్న శాస్త్రీయ దృక్పథంతో సమస్యలను అధిగమించే భారతీయ మేధస్సును నిరూపిస్తుంది. మతపరమైన ఆజ్ఞలకు లోబడి కూడా సైన్స్ను ముందుకు తీసుకెళ్లిన ఆయన వినూత్న డిసెక్షన్ విధానం నిస్సందేహంగా స్ఫూర్తిదాయకం. sushruta samhita అనేది కేవలం ఒక వైద్య గ్రంథం కాదు. ఇది భారతీయ విజ్ఞానానికి, పరిశోధనా స్ఫూర్తికి ఒక అద్దం. ఈ జ్ఞానం నేటికి ayurveda వైద్యానికి పునాదిగా ఉంది. ఈ ప్రాచీన భారతదేశపు అనాటమీ రహస్యాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాను. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం లైక్ చేయండి. మీ స్నేహితులకు ఈ వీడియో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో అద్భుతమైన చరిత్ర అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.